ఏపీలో రాజధాని ఇష్యూ అన్నది ప్రజలు తేల్చాల్సిన వ్యవహారంగానే చూడాల్సి ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ప్రజలు కూటమి ప్రభుత్వానికి వన్ సైడెడ్ గా చేకొట్టారు. దాంతో వైసీపీ మూడు రాజధానుల వ్యవహారం పూర్తిగా మరుగున పడిపోయింది. ఇక వైసీపీ నేతలు కూడా మూడు రాజధానుల గురించి ఎక్కడా మాట్లాడడం లేదు. సమయం వచ్చినప్పుడు ఈ అంశం మీద స్పందించాలన్నది ఆ పార్టీ విధానంగా ఉంది. అమరావతి రాజధాని తొలి దశ పనులను రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తి చేయాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఒక కాల పరిమితిని నిర్ణయించుకుంది. ఈ క్రమంలో ఆ దిశగానే పనులన్నీ వేగంగా సాగుతున్నాయి. ఈ క్రమంలో విశాఖ వచ్చిన నారా లోకేష్ రాజధాని మీద ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఏపీలో రాజధానిగా ఒకటే ఉంటుందని, అదే తమ విధానమని ఫుల్ క్లారిటీగా చెప్పారు. అంటే వైసీపీ మూడు రాజధానుల నినాదాన్ని ఆయన పూర్తిగా తోసిపుచ్చడమే కాదు, ఎప్పటికీ అది చెల్లదని స్పష్టం చేశారు అని భావించాలి. అదే సమయంలో తమ విధానం అభివృద్ధి వికేంద్రీకరణ అని చెప్పారు.